హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో వేసవి కాలంలో చల్ల చల్లని cool cool three different drinks, వాటిని ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫస్ట్ డ్రింక్, దీనికోసం కొంచెం అల్లం, పుదీనా, ఇంకా దోసకాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి మూడింటిని. ఈ మూడు కూడా సమ్మర్లో తింటే చాలా మంచిది, సో కూల్గా కూడా ఉంటుంది. సో వాటిని మిక్సీ చేసుకోవాలి మూడింటిని. మిక్సీ చేసుకున్నాక నెక్స్ట్ ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం మిక్సీ చేసుకున్న దాన్ని దాంట్లో కొంచెం ఫిల్టర్ చేసుకోవాలి. ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకున్నాక దాంట్లో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. తర్వాత ఒక టూ స్పూన్స్ షుగర్ కూడా వేసుకొని ఒక నిమ్మ నిమ్మకాయ ఒక హాఫ్ వేసుకోవాలి. వేసుకొని చల్లగా ఉన్న నీరుని కానీ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటే ఈ డ్రింక్ కానీ వేసవిలో తాగితే చాలా బాగుంటుంది. సో ఇదైతే ఫస్ట్ డ్రింక్. సెకండ్ది ఏంటంటే ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని కొంచెం జీరా పౌడర్, జీలకర్ర పౌడర్ కొంచెం వేసుకోవాలి. దాంట్లో కూడా ఒక టూ స్పూన్స్ షుగర్, ఒక కొంచెం సాల్ట్ వేసుకొని లెమన్ ఒక హాఫ్ కూడా వేసుకోవాలి. హాఫ్ లెమన్ సరిపోతుందండి. సో వేసుకొని కోల్డ్ వాటర్ కలుపుకుంటే నెక్స్ట్ డ్రింక్ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ డ్రింక్ వచ్చి సబ్జా గింజలతో అండి. సబ్జా గింజలు కూడా హెల్త్కి చాలా మంచిది. సో దానికోసం ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని నానబెట్టిన సబ్జా గింజలు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని దాంట్లో ఒక గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని దాంట్లో టూ స్పూన్స్ షుగర్, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని లెమన్ హాఫ్ హాఫ్ సరిపోతుందండి. హాఫ్ లెమన్ కూడా వేసుకొని కోల్డ్ వాటర్ వేసుకుంటే నెక్స్ట్ డ్రింక్ రెడీ అయిపోయినట్టే. సో ఈ సమ్మర్లో ఈ త్రీ డ్రింక్స్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. మీకు కనుక ఈ డ్రింక్స్ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.